అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two eighty five. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ ఫిఫ్టీ. ఎరుక నెరిగె నేని నెరుకయే సాధించు నెరుకలేని యాత డెరుగలేడు ఎరుకలేని ఎరుక నెరుగుట తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జ్ఞానమే అన్నిటికీ మూలము. జ్ఞానము లేనివాడు ఏమియు సాధించలేడు. జ్ఞానమే తత్వమని తెలుసుకొనుము. వేమన పద్యాలు ఎయిట్ ఫిఫ్టీ వన్. ఎరుక మరపులందు నేమేమి తోచిన సరికి గురియ కాదు సత్యమునకును బరమ నిర్గుణంబు బాటించి కనవలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సత్యంతో కూడిన జ్ఞానము పరమ నిర్గుణ బ్రహ్మ వలె కనబడును. వేమన పద్యాలు ఎయిట్ ఫిఫ్టీ టూ. ఎరుక మరుపులు గానిది ఎరుగలేరు బరమ పరిపూర్ణ సుఖముని పట్టలేరు ఉరుము బెదరని గురిగని యుండలేరు నిరుపమానంద సంతృప్తి నిలుప వేమ. తాత్పర్యము: సాటిలేని ఆనందము పొందవలెనన్నచో జ్ఞానమును ప్రతి ఒక్కడూ కలిగి ఉండవలెను. ఉరుమునకు బెదరని వారుండరు. జ్ఞానము అనేది ఉరుము ఉరిమినను బెదరనిది, చెక్కు చెదరనిది అని గ్రహించుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.